అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu homeopathy YouTube channel ద్వారా హోమియోపతి అవగాహన కార్యక్రమాలు 6 భాగాలు మీకు అందించడం జరిగింది. ఈరోజు 7వ భాగము వైద్యుడి గురించి, ఆయన ఎలాంటి విషయాలను రోగి నుండి గ్రహించాలో వాటి గురించి మాట్లాడుకుందాం. హోమియోపతి వైద్యుడు రోగ లక్షణములను పూర్తిగా గ్రహించిన తర్వాత ఆ రోగికి ఏ పొటెన్సీలో మందును వాడవలసినది, ఆ తర్వాత ఆ రోగిలో ఎటువంటి మార్పులు కలుగుతున్నవో మొదలగు విషయాలను దృష్టిలో పెట్టుకొనుట చాలా ముఖ్యము. ఎందుకనగా మనము రోగ లక్షణములను జాగ్రత్తగా స్వీకరించి మిక్కిలి సారూప్యమైన మందును ఎన్నుకొని రోగికి సరిపోయిన పొటెన్సీలో, అంటే వ్యాధి తీవ్రతను బట్టి, వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నదా, ఇబ్బందికరంగా ఉన్నదా, ఏ విధంగా అతను ఇబ్బందులు పడుతున్నాడు అనేటువంటి విషయాలను తెలుసుకొని రోగికి సరిపోయిన పొటెన్సీలో మందును వాడినప్పటికీ తదనంతరము కలుగు ఫలితములను ఎట్లు గుర్తించవలనో తెలియకపోవటం వల్ల కంగారు పడి సాధారణంగా చాలామంది వైద్యులు మందును మార్చివేయుట జరుగుతున్నది. ఫలితముగా వ్యాధి నివారణ కాకపోవుట మనము చూస్తున్నాము. ఇక్కడ ప్రతి వైద్యుడు గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్య విషయములు, తరుణ వ్యాధి ఎందు కానీ లేదా దీర్ఘవ్యాధి ఎందు కానీ మందును ఒక మోతాదును కానీ కొన్ని మోతాదులు కానీ వాడిన పిమ్మట రోగ లక్షణములు తగ్గినను లేక పెరిగినను మందును వాడుట ఆపుచేసి లక్షణములందలి మార్పులను గుర్తించుటలో హోమియోపతి వైద్యునకు విజయము లేదా సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. సో కావున హోమియోపతి వైద్య మిత్రులందరూ కూడా జాగ్రత్తగా పొటెన్సీని ఎంచుకొని ఆ వ్యక్తికి లేదా రోగికి ఆ మందును వాడిన పిమ్మట ఆ వ్యక్తిలో లేదా ఆ రోగిలో ఎలాంటి మార్పులు, అవి శారీరక మార్పులా, మానసిక మార్పులా లేదా రోగానికి సంబంధించినటువంటి మార్పులా, అవే ప్రతి ఒక్కరూ బాగా జాగ్రత్తగా గమనించి తదుపరి పొటెన్సీ అవసరము అవుతుందా లేదో అని మనము వెయిట్ చేసి ఆ యొక్క ఫలితాలలో రోగ లక్షణాల్లో మార్పులను గమనించి అవసరమైతే అదే పొటెన్సీని, లేదు అని అనిపిస్తే ఆ పొటెన్సీలో ఇంకొంత పెద్ద పొటెన్సీని పవర్లను పెంచుతూ కూడా వైద్యాన్ని మనము విజయపథంలోకి తీసుకొని పోవచ్చును. ఇక్కడ ప్రతి వైద్యుడు తరుణ వ్యాధులు లేదా దీర్ఘ వ్యాధుల్లో ముఖ్యంగా తక్కువ పొటెన్సీ నుంచి పెద్ద పొటెన్సీలోకి మారుతూ పోవడం అనేది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మొదలు పెట్టంగానే ఆ వ్యక్తులకు, రోగులకు పెద్ద పవర్ పొటెన్సీని మనము మందును జాగ్రత్తగా ఎంచుకొని పెద్ద పొటెన్సీ మందును ఇవ్వడం వల్ల ఒక్కొక్కసారి ఫలితాలు మనకు ఇబ్బందికరంగా కూడా కలిగించేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అయితే బాగా జాగ్రత్తగా సారూప్యమైన మందును అతి జాగ్రత్తగా ఎన్నుకున్నప్పుడు ఒక్కొక్కసారి మొదలు పెట్టంగానే పెద్ద పొటెన్సీ ఇచ్చినను కూడా ఇబ్బంది అయితే లేదు. కాకపోతే ఆ యొక్క వైద్యుడు తన యొక్క తెలివితేటలను, తన అనుభవాన్ని అంతటినీ క్రోడీకరించి పెద్ద పొటెన్సీలను జాగ్రత్తగా ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే పెద్ద పొటెన్సీలు మన యొక్క వైద్య చరిత్రలో మిరాకిల్స్, అద్భుతాలను సృష్టించేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కావున హోమియోపతి వైద్య మిత్రులారా లేదా హోమియోపతి వైద్యం చదువుతున్నటువంటి విద్యార్థులారా, మందుల యొక్క పొటెన్షియల్ యొక్క వివరాలను జాగ్రత్తగా రోగిని గమనించి, పరిశీలించి, లక్షణాలను సేకరించిన తర్వాత వ్యాధి తీవ్రతను నీవు గుర్తించి సరియగు మోతాదులో పొటెన్షియల్ను ఎంచుకొని ఇవ్వడం వలన వ్యాధులు తగ్గుముఖం పడతాయి లేదా పూర్తిగా ఎరాడికేట్ అంటే వ్యాధిని పూర్తిగా 100% నివారణ చేయించగలిగేటువంటి సామర్థ్యము మన హోమియోపతి మందులలో ఉన్నది అని అందరూ గుర్తించండి. ఎక్కడ చూసినా అనుభవంతో కూడినటువంటి హోమియో వైద్యులు తెలిపినటువంటి విషయాలను మనము కూలంకషంగా పరిశీలిస్తే చాలా మంచి మంచి అద్భుత ఫలితాలను ఇచ్చినటువంటి గొప్ప గొప్ప వైద్యులు మన హోమియోపతి వైద్య విధానంలో చాలా చోట్ల ఉన్నారు. వారి యొక్క అనుభవాలను తీసుకొని మనము ఇంకా హోమియోపతి వైద్యాన్ని ప్రపంచంలో అన్ని మూలలకు ప్రాకేటట్లుగాను, అందరికీ అర్థమయ్యేటట్లుగాను మనము ఈ వైద్య విధానాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, హోమియోపతి వైద్యంలో పథ్యములు చాలా ఇంపార్టెంట్ అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. పథ్యములు అంటే ఎలాంటి పథ్యములను మనము ఇవ్వవలసి ఉంటుందంటే, ముఖ్యంగా ఆ యొక్క రోగి ఏ కండిషన్లో ఉన్నాడో, తరుణ వ్యాధుల్లో కానీ దీర్ఘ వ్యాధుల్లో కానీ ముఖ్యముగా ఘాటైనటువంటి వాసనలకు ఆ రోగి దూరంగా ఉండవలెను. తర్వాత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండవలెను. తర్వాత కాఫీ టీలకు దూరంగా ఉండవలెను. మసాలా దినుసులను చాలా తక్కువ వాడవలసి ఉంటుంది. తర్వాత ఇంటిలోనూ లేదా దేవాలయాలకు వెళ్ళినప్పుడు తీర్థ ప్రసాదాలకు వాటికి కొద్దిగా దూరంగా ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే అందులో కర్పూరాన్ని కలిపి ఉంటారు. కర్పూరము హోమియోపతి మందులకు విరుగుడుగా కూడా పనిచేస్తుంది. ఈ విధంగా పథ్యాలను మనము చాలా జాగ్రత్తగా రోగికి తెలుపవలసి ఉంటుంది. మిత్రులారా, ఈ యొక్క నా హోమియోపతి అవగాహన కార్యక్రమము మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేటువంటి అభిమానులు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాని విషయాలు ఉంటే గిన కామెంట్స్ రూపంలో కామెంట్స్ పెట్టండి. పై విధంగా నన్ను ప్రోత్సహిస్తారని కోరుతూ మీ అందరి చేత అభిమానింపబడే, గౌరవింపబడే కళాధర్ రాజు, సీనియర్ హోమియోపతి వైద్యుడు, సీనియర్ సైకాలజిస్టు, గుంతకల్లు.